నమస్తే అండి. DHANU RASI వారికి జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం నుండి జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. DHANU RASI వారు సమయానుకూలంగా ఉండవలసిన సమయమనే చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. ప్రతి విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగండి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. అలసటికి గురి అవుతారు. అధిక ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ధైర్య సాహసాలతో ముందుకు సాగవలసిన సమయం ఇది. తెలివి నైపుణ్యంతో అనుకున్న పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా పూర్తి చేస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే ఆచితూచి వ్యవహరించవలసిన సమయమనే చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్త వహించండి. ఖర్చుల విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం. కొత్త వ్యక్తుల పరిచయాలు అయ్యే సమయమనే చెప్పవచ్చు. చిన్నపాటి విషయాల్లో నమ్మకద్రోహానికి గురయ్యే సమయంగా ఉంది. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు సమకూర్చుకుంటారు. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశాల్లో కానీ లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు సాధించి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండాలి. ఈరోజు పెట్టుబడులు పెట్టేవారు అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. విద్యార్థులకు అనుకూలమైన సమయం ఇది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ముఖ్యమైన పనులను ప్రారంభించే సమయంలో జీవిత భాగస్వామితో సంప్రదించండి. కుటుంబ సభ్యుల నుంచి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో ప్రయాణాలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.